స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali మాజీ ఎమ్మెల్యేపై మంత్రి నాదెండ్లకు ఫిర్యాదు చేశారు తెనాలి ఐతానగర్ వాసులు. తెనాలి నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేపట్టిన పాదయాత్ర మొదటి రోజు ఐతానగర్లోని పేరంటాలమ్మ గుడిలో పూజల అనంతరం ప్రారంభించారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ తెనాలిలోని ఒకటో వార్డు, రెండో వార్డుల్లో పర్యటించి ప్రజల సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి వారిని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ కుశల ప్రశ్నలు వేస్తూ వారి సమస్యలను తెలుసుకుంటూ వెంటనే పరిష్కరిస్తున్నారు. ఈ తరుణంలో ఐతానగర్ వాసులు ఒక్కసారిగా మంత్రి నాదెండ్లను చుట్టుముట్టి గత ఎమ్మెల్యే తీసుకున్న నిర్ణయాలతో తాము నష్టపోయామంటూ వాపోయారు. గోలిడొంకలో పేదలకు ఇచ్చే ఇళ్ల స్థలాల కోసం తీసుకున్న పొలాలకు మెరగవేసే క్రమంలో కాలువలను పూర్తి చేశారని, దీనివల్ల తమ పొలాలు ముంపుకు గురయ్యాయని, ఈ విషయంలో ఎన్నిసార్లు మొత్తుకున్నా గత ఎమ్మెల్యే పట్టించుకోలేదని నాదెండ్ల దృష్టికి తీసుకొచ్చారు ఐతానగర్ వాసులు. విషయం తెలుసుకున్న మంత్రి నాదెండ్ల కేవలం వారం రోజుల్లో సమస్యను పరిష్కరిస్తానని వాగ్దానం చేశారు. ఈ మేరకు అధికారులను పురమాయించారు. కాగా అదే క్రమంలో గత ఎమ్మెల్యే తన ఇంటి వద్ద వరకు రోడ్డు వేసుకొని ఆ ప్రక్కనే ఉన్న తమ రోడ్ల మార్జిన్ను పట్టించుకోలేదని ఆ ప్రాంత ప్రజలు మంత్రి మనోహర్ దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే రోడ్డు వేసి ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని మున్సిపల్ చైర్మన్కు పురమాయించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్.
అమ్మా నమస్కారం. ఏమ్మా
టిడ్కో ఇల్లు రాలేదు సార్ మాకు.
అమ్మా ఇస్తాం అమ్మా, కొంచెం టైం పడుతుంది.
అంటే ఎప్పటి నుంచో అట్లాగే ఉంది కదా.
కరెక్టే, అంటే ఏప్రిల్ తర్వాత కొత్త బడ్జెట్ వచ్చిన తర్వాత తప్పకుండా ఈ రాబోయే సంవత్సరంలో చేసేస్తాం అమ్మా, పూర్తి చేస్తాం, డెఫినెట్గా పూర్తి చేస్తాం.
అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మాకు నిధులు లేక.
కరెక్టేనమ్మా, కరెక్టే. వాళ్ళు గతంలో అద్భుతంగా చేయాల్సిన కార్యక్రమం వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు, పొరపాటు జరిగింది.
మీ ఆయామలో అన్న వస్తే మేము.
చేసి పెడతాం అమ్మా, నేను మీకు మాట ఇస్తున్నాను, ఏప్రిల్ తర్వాత ఖచ్చితంగా చేసి పెడతాను.
తొంభై మూడేళ్ళండి.
తొంభై మూడా?
తొంభై మూడు.
చాలా సంతోషం. మీరు ఇంకా ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి.
అయిపోయిందండి.
ఏం లేదు, మీరు జాగ్రత్త కూర్చోండి,
పళ్ళు
ఈ ఐదారు సంవత్సరాల నుంచే
పర్వాలేదు.
మిమ్మల్ని చూసి కిందకు
కూర్చోండి.
బాగాలేకపోతుంది.
వచ్చారు, లేక రాదు. మిమ్మల్ని చూసి కిందకు వచ్చారు.
పర్వాలేదు.
అయ్యయ్యో పాప, మీరు మీరు కూర్చోండి జాగ్రత్తగా, జాగ్రత్త కూర్చోండి.
మాకు తీసుకెళ్తాను, లోనకి తీసుకెళ్తాను.
ఎట్లా హెల్త్ ఎట్టుంది?
అక్కాయ్
గుర్తుపట్టారా? చెప్పండి, ఎవరు నవ్వుతారు?
గుర్తుపట్టారు కాబట్టి ఆయన పాపం.
పక్కనే ఉండేవాళ్ళు ముకుందరావు గారు చుట్టాలు.
అవునా? ఆహా, అవునా?
బంధువులేనండి.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. మీరు మంచిగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.
కటేవరమా? కటేవరం ఎప్పుడు పెడదాం చెప్పండి, పెట్టుకుందాం. గ్రామాలు పెట్టుకోకండి ఎట్లా? అందరు కటేవరమేనా? అవును, అది అది పోస్ట్పోన్ చేసి చేద్దాం. ఆదివారం పెడదాం అన్నారు కదా, చేద్దాం. అంత బాగున్నారా? జా జాగ్రత్త, పనులు చేసేటప్పుడు జాగ్రత్త. ప్రభుత్వం నుంచి సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయా? రోడ్లు అవన్నీ బాగా అన్నీ క్లీన్ చేస్తున్నారా? కాలువలన్నీ శుభ్రంగానే చేస్తున్నారా? Okay okay.
పడ్డారండి, ఇద్దరు ముగ్గురు లేడీస్ పడ్డారు, కాలు కూడా.
నేను ఆ రోజు కాదు కదా, నేను క్యాంపెయినింగ్ అప్పుడు కూడా ఆ రోజు నోటీస్ చేశారు.
మరి అప్పుడు పడ్డారండి, ఆ రోజు పడ్డారు మీరు వచ్చిన రోజు.
అవును అవును, చూశాను చూశాను.
ఇద్దరు ముగ్గురు పడ్డారండి, కాలు కూడా.
నమస్కారం అండి.
నమస్కారం. జగనన్న కాలనీ గోలిడొంక పొలాలు అన్నీ మునుగుతున్నాయండి, అడ్డమేశారు తూర్పుకి.
క్లారిటీగా చెప్పండి. ఆ కాలనీల మూలాన మెరకేశారు కదండి,
అవును
ఆ మెరక్కి
నీళ్ళు ఇదివరకు తూర్పుకి వెళ్ళాయి నీళ్లు.
అవును, అక్కడ ఆగిపోయినా.
ఆ నీళ్లు ఎల్లక ఎగదన్ని చేలు మునుగుతున్నాయి.
ఆ పొలాలన్నీ ఒక ఇరవై ఎకరం మునిగిపోతుందండి.
అది కాలువ ఒకటి తీస్తే సరిపోద్దండి.
కాలువ తీయాల. మేము తిరిగి చెప్పాం చెప్పామండి చెప్పినా కూడా చేపిస్తానన్నాడు, చేపిలా. కాలువలన్నీ పూడి చేశారు. ఆడ మనకు నీళ్ళు పోక చాలా నష్టం జరుగుతుంది.
ఇరిగేషన్
तो आप क्या करो, इरिगेशन से कोऑर्डिनेट करो, ठीक है.
ఇదిగో చల్
ఏం పర్లేదు ఏం పర్లేదు ఏం పర్లేదు, నాకు అర్థమైంది. నేను వచ్చాను అప్పుడు,
ఫోటోలు అవసరంలా.
అసలు మునిగిపోయి
ఇప్పుడు ముంపుకు గురైనప్పుడు నేను వచ్చాను, నాకు గుర్తుంది.
ఇప్పుడు ఇప్పుడు కోసారండి కోత.
అసలు
అమ్మా
ఎప్పుడో నెలనాడు కోయాల్సిన కోత ఇప్పుడు కోసారండి.
మాదే నాలుగు ఎకరాలు ఉంది.
మరి కాలువ తీయించమని ఎన్నిసార్లు తిరిగాం. పోనీ ఇచ్చేటప్పుడు ఫ్లాట్లు ఈ పొలం మిగిలిన పొలానికి కాలువ ఉంచి ఇవ్వాలి కదా.
చేయాలి చేయాలి.
ఎన్నిసార్లు తిరిగినా ఆయనకి అంతలా లెక్కలేనితనం. ఓట్లకు వచ్చేటప్పుడు మాత్రం బాగా వచ్చి అడిగాడు. అడగటం
తప్పు కదా అది.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు రైతులకి ఆ
ఆహా,
చాలా నష్టం
విధంగా
మరి మా పొలం పాడైపోతుంది.
కదండి.
అదే అదేలేమ్మా.
ఐదేళ్ల నుంచి మాకు పంట లేదు.
మేము ఎంత నష్టం జరుగుతుంది?
పది బత్తాల కౌలు, ఏటా ఇరవై నాలుగేళ్ళు ఇరవై ఐదేళ్ళు కౌలుకి ఇచ్చుకునేవాళ్ళం.
కొంత నాటలేదండి, కొంతమంది నాటలు అసలు కొన్నేళ్ళు ఐదేళ్ల నుంచి అట్టగిపోతుంది.
అసలు నాటు కూడా కొంత పడట్లా, నాటుకోకుండా వదిలేసేసారు.
తిక్కిరి బొక్కి తిక్కిరి బొక్కిరిగా తీసుకున్నాడండి పొలం.
ఏ పాప ఆవేదన నాకు అర్థం అవుతుంది. లేదు నేను నేను వారం రోజులు టైం ఇవ్వండి, వారం రోజులు టైం ఇవ్వండి, వారం రోజులు నేను చేపిస్తాను చేపిస్తాను.
ఏమండి ఆ మ్యాప్ అసలు చూడండి ఎంత తిక్కిరి బొక్కిరిగా
మ్యాప్ చూడండి,
అంటే ఇర్రెగ్యులర్గా
తీసుకొని పరం టైప్ అండి మా పొలం.
ఆయనకు అనుకూలంగా ఉండ
తీసుకున్నారండి ల్యాండ్, ఇర్రెగ్యులర్గా తీసుకున్నారు.
సమానంగా తీసుకోవాలా లేదా?
స్ట్రైట్గా ఉంటే కాలువ స్ట్రైట్గా తీయొచ్చండి. అది ఇర్రెగ్యులర్గా తీసుకునేటప్పుడు ప్లాటింగ్ అది కూడా షేప్లెస్గా వచ్చింది.
తిక్కిరి బొక్కిరిగా తీసుకొని అసలు ఏమి అసలు ఏం కలెక్టర్లు ఏం చేస్తారు?
ఆహా, ఆయనకి ఇష్టం వచ్చిన వాళ్ళందరూ తీసుకున్నాడు, ఇష్టం లేని వాళ్ళని కొలుసుకొని కూడా వదిలేశాడు.
సాంబశివరావు అండి పాలేరు.
మరి కొలుసుకున్నారు, కాగితాలు తీసుకున్నారు, వదిలేశారు.
తొమ్మిది సున్నా మూడు సున్నా ఒకటి రెండు సున్నాలు రెండు ఆరులు ఏడు.
వాళ్ళ స్వార్థం అట్టుంది. ఐదేళ్ల నుంచి వాళ్ళ స్వార్థానికి మా పంట బలి అయిపోయింది. ఎక్కడ చెప్పరు
ఇంత దుర్మార్గంగా తిక్కిరి బొక్కిరి సమానంగా తీసుకోవాలి కదా.
తీసుకొని కాలువ
నేను ఏరే కాదు, మావే మా పొలాలు పోతున్నాయి, ఎంత నష్టం.
కాలం ఉండాలి, కాలం లేకపోతే ఎట్లా అసలు?
నా నాలుగు ఎకరాలు ఉంది. తీసుకునేవాడు సదరంగా తీసుకొని చెయ్యి.
కాలువ చూపించు, నిన్నెవరు వద్దన్నారు.
నాలుగు సార్లు తిరిగితే పై వాళ్ళకి చదువుతున్నాను, వచ్చి చూస్తారు, నేనే చూస్తాను, తీస్తాను. అసలు మేము పది సార్లు తిరిగి ఇసుగు పుట్టి మానేసామండి.
ఒక వారం టైం ఇవ్వండి అమ్మా,
అట్ట కాదండి, మీరు
జాగ్రత్తగా మీరే చేయండి. మీరు
చేపిస్తాను, ఒక్క చేపిస్తాను.
చేపించండి మీరు దానికి.
తహసీల్దార్ గారు, మీరు దాని రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. Coordinate with housing and irrigation.
ఇదిగో ఏముంది, నాలుగు ఎకరాలు అండి.
అమ్మా అమ్మా నమస్కారం.
అసలు మాకు పంటలు వేయట్లేదండి.
ఇదిగో చిట్టిబాబు నువ్వు రామ్మా.
ఆ ప్లాట్ పక్కనే పొలం
నన్ను అడిగితే నన్ను
ఎంత నష్టం
ఉంది,
వచ్చింది
జరుగుతుంది
మరి
రోడ్డు రోడ్డు ఉంది సార్, రోడ్డు వేశారు కదా, ఆ రోడ్డు పక్కనే మా పొలము, అది మునిగిపోయిందని మా పంటలే వేయట్లేదు సార్.
చెప్పు సార్ చూద్దాం.
పంటలు వేయడం మానేశారా?
మానేశారు. రెండేళ్ళు మూడేళ్ళు పది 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 బస్తాలు ఇచ్చారు.
మునిగిపోతుందండి, ఎయిట్ మునిగిపోతుంది.
రో ఏడాదికి ఒకళ్ళు వస్తున్నారు, మారిపోతున్నారు, మేము చేయలేమని.
కొంతమంది.
మరి మా పరిస్థితి ఎంత దారుణంగా ఉంది సార్.
అదంటే అవగాహన లేకుండా ఆ చివరి నుండి చివరికి ప్లాట్లు వేసారండి.
చిట్టిబాబుని అడగండి, ఆడు చేస్తున్నాడు.
ఈ నీళ్ళు వెళ్ళి మురికాలకు పడేయండి.
ఏడాదికి ఒకళ్ళు.
పడితే మేము ఎట్టా కొట్ట తిప్పలు పడి చేస్తున్నాం కానీ వాళ్ళు చూస్తున్నారు. అట్లా వెళితే డైలీ వస్తాడు, మునిగిపోతున్నాయి అండి.
నేను అసలు ఎంత నష్టపోతున్నాం, బాధపడుతున్నాము, ఇంత దుర్మార్గం మరి ఏందో ఆ ప్లాట్లు వేసి నాకు అర్థం కావట్లే మరి.
ఆ పక్కనే కాలువ తీసుకొచ్చి మురికాలకు కలిపితే సరిపోయిందండి.
మా మాకు ఇంకా ఏం లేదండి దాని మీదేను.
నేను ఆవేదన ఏరే కాదండి, అసలు ఎమ్మెల్యే అండి, ఏం పనులు దేనికి?
వాస్తవం కదా అది, తప్పు కదా.
ఊళ్ళో ఇంటి పక్క నుండి మళ్ళీ అట్ట చేశాడు.
మా ఇక్కడే ఇల్లు, మా ఇల్లు ఇదే పాలేటి సంవత్సరాలు మా
ఇదే మా ఇల్లు.
అవన్నీ ఎందుకు,
అవునా?
పలగొట్ల వాళ్ళ తమ్ముడిని నేను.
మన బాధ లేదో మనం చెప్పుకుంటే పోయిద్ది, ఎందుకు
నాకేం భయం లేదు,
ఆహా, అట్ట
జట్టేర్రే గారు కూతురండి.
ఉండదు మొఖాన్ని మాట.
తప్పే ఉంది అదే కదా.
ఆయన ఏం తెలుసులే.
ఎందుకు నేను
ఇంత నష్టం జరుగుతుంటే
ఎందుకు తెలియదు సార్కి, అన్నీ తెలుసు.
పాలేటి పాలేటి
ఇంత నష్టం జరుగుతుంటే పట్టించుకోకపోవడం
ఎంత ఏడుస్తుంది చూడండి, ఎంత
ఏమండి, పాలేటి రాయుడు గారు అబ్బాయిని నేను, పాలేటి
తప్పు కదా అది,
తెలుసు తెలుసు అయ్యా, చెప్తున్నావు ఎన్నో
తిరుపతి రాయుడు గారు అబ్బాయి, ఫోన్ గారు అందరికీ చెప్పా.
ఇదండి ఏరే గారు అమ్మాయి అండి, జట్టేరే గారు అమ్మాయి.
తెలుసు మా అందరు. ఇది
చాలా తప్పు కదా అది.
అదే
ఎంత ఎంత వాళ్ళు ఉసూరుమని చేలుకాడు ఉండి ఆడవటమే కానీ మీరు
సరే సార్, అయిపోయింది అది అయిపోయింది. మరి ఇప్పుడన్నా మీరు దయచేసి
ఇప్పుడన్నా మీరు
మీరు
మరి పట్టించుకుని
పట్టించుకొని చేయండి.
అమ్మమ్మ నేను మాట ఇస్తున్నా మీకు, నేను మీకు మాట ఇస్తున్నాను.
ఏదో ఒకటి చేయండి సార్.
కాలువ తీసి మీరు మట్టుకి దయచేసి మీరు కొంచెం అది తప్పకుండా చేయాలండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, తప్పకుండా అండి. నేను మీకు మాట ఇస్తున్నాను. నాకు వారం రోజులు టైం ఇవ్వండి.
సరే సార్.
తహసీల్దార్ గారికి అప్ చెప్పాను, ఆయన ఇరిగేషన్ అదేవిధంగా హౌసింగ్ వాళ్ళని ఇద్దరిని తీసుకెళ్ళి ఇమీడియట్గా చేపిస్తారు.
ఉందా పనే
దాని తర్వాత నేను కూడా వచ్చి చూస్తాను, నేను కూడా చూస్తాను. వారం టైం ఇవ్వండి అమ్మా, తప్పకుండా చేసి పెడతాను చేసి పెడతాను.
మా
సమస్య అర్థమైంది, అది చాలా పొరపాటు ఎట్లా చేశారో
ఎంఆర్ఓ గారు అయినా కలెక్టర్ అయినా అసలు ఆ ధోరణం తీసుకోవటం ఏందండి? అసలు ఏమన్నా వాళ్ళకి ఏమి ఉండదా?
అండి.
జరిగిపోయింది ఆ రోజుల్లో. వాళ్ళు అనుకున్నారు,
అటు పొలం ఉందండి, ఇటు
ఏమయ్యారు
వాళ్ళు
పొలం ఉందండి, మధ్యలో కూడా తీశారండి.
ఎంఆర్ ఏమయ్యాడు, కలెక్టర్ ఏమయ్యాడు?
మధ్యలో వదిలేశారు తీసుకోకుండా.
అసలు వాళ్ళు చూసుకునే పని లేదా? సమానంగా తీసుకొని రైతులకు నష్టం లేకుండా చేయాలని లేదా?
బాధపడబాకండి, నేను చేస్తాను చేస్తాను చేస్తాను,
ఎందుకు మేము ఇది
రా
వారం రోజుల్లో చేస్తాను మీకు కంపల్సరీగా. ఈసారి మీకు అటువంటి ఇబ్బంది
మేము మేము మీరు వస్తారు, మేము చేపిస్తారనే
మీరు పట్టించుకొని చేయండి.
ఏమన్నా
ధైర్యంతోనే ఇన్నాళ్ళ నుంచి మేము
తప్పకుండా
రోడ్డు కూడా వేస్తాం
వదిలేసి మీ మీద నమ్మకంతోనే ఉన్నామండి.
లే లే ఖచ్చితంగా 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 ఖచ్చితంగా
మీరే చెప్పాలండి,
అది
వారం రోజులు టైం ఇవ్వండి, నేను చేసి పెడతాను.
మా ఇల్లు ఇదేనండి.
సార్ అనుకుంటే అయిపోయిందండి.
ఎలక్షన్ అప్పుడు అడిగితే రోడ్డు కూడా
అవునా? ఓకే, వెరీ
మీ డాబా.
వేద్దాం చూద్దామమ్మా అన్నారు.
అమ్మా తప్పకుండా అమ్మా,
గెలిచినప్పుడు మేము అడిగాం, అందరం ఆడాళ్ళం, గుర్తేనా?
వారం రోజులు టైం ఇవ్వండి అమ్మా. వారం రోజులు నేను ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేస్తాను.
రోడ్డు ఎవరు.
ఆమె పడి కాలు ఇరిగిందండి, కాలు ఇరిగింది ఆ రోజు.
ఎవరైనా పడతారు, తెలియని వాళ్ళు ఎవరైనా.
కొంచెం ఈ బిట్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం అవసరం లేదు, కానీ బిట్స్ ఎక్కడైతే ఉన్నాయో ఇట్లా చాలా డేంజరస్ ఇవి. ఇటువంటివి మీరు రాసుకుని పెట్టండి.
కొన్ని ఏరియాలు ఉన్నాయి సార్.
చేయండి చేయండి. టర్నింగ్లో అక్కడ ఎవరు పడిపోకుండా ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. అది మీరు చేపించండి. పొరపాటు అది, చాలా పొరపాటు అది. ఏం చెప్పండి?
Side margin
ఇందాక అనుకున్నా ప్రయారిటీ ఇవ్వండి.
Yes sir, road margin
గుర్తుపెట్టుకోండి మీరు. చిన్న మీకు చిన్న బిట్సే కదా, చేపించేసి మీరు ఫాస్ట్ చేయించండి, ఫాస్ట్ చేపించేసండి.
దీని
అదే ప్రమాదాలు అవుతాయి దీనివల్ల, చాలా తప్పు. ఆయన అంత స్వార్థం అంటే ఆయన వారి ఇంటి వరకు చేయించుకుని మిగతా వదిలేస్తే తప్పు కదా అది. అది కాదు, తప్పు అది.